నల్లగొండ జిల్లా దామరచర్ల మండల ఎంఆర్ఓ బానోతు జోహార్ లాల్ నాయక్ వివిధ రైతుల భూమి సమస్యలు పరిష్కారంతో పాటుగా దామరచర్ల మండల కేంద్రంలోని ప్రభుత్వ భూములను పరిరక్షణకు ఉత్తమ పనితీరు కనబరిచినందుకు నల్లగొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చేతుల మీదుగా గణతంత్ర దినోత్సవం వేడుకల్లో అవార్డును అందించటం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్ఓతో పాటుగా దామరచర్ల మండల ఆర్ఐ సతీష్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడు ధీరావత్ శ్రీను నాయక్ మాట్లాడుతూ, మండల కేంద్రంలోని ప్రజల పలు సమస్యలను ఎంఆర్ఓ దృష్టికి తీసుకురాగా సత్వరమే స్పందించి సమస్యలను పరిష్కరించడంతో పాటుగా ప్రభుత్వ భూములను పరిరక్షిస్తూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించడంలో విశేష కృషి చేయడం జరిగిందని తెలియజేస్తూ సోమవారం పలు గిరిజన సంఘాల నాయకులతో కలిసి శాలువాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడు ధీరావతు శ్రీను నాయక్, లావూరి రవి, ధీరావత్ మున్నా నాయక్, జగన్, రమేష్ నాయక్, దావూద్ తోపాటుగా తదితరులు పాల్గొనడం జరిగింది.
దారా.